అందరికీ నమస్కారం. Welcome to RQ media. నేను మీ రవి. ఈరోజు మన RQ మీడియాలో ఒక ముఖ్యమైన టాపిక్ మాట్లాడుతున్నాం. అదే మిస్ వరల్డ్ అందాల పోటీల గురించి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ అందాల పోటీలు నిర్వహిస్తుంది. సో ప్రపంచ దేశాల నుంచి కూడా ఎంతోమంది అందగత్తెలు ఇక్కడికి రావడం జరిగింది, ఈ పోటీల్లో పాల్పంచుకోవడం జరిగింది. కానీ అర్ధాంతరంగా ఈ పోటీల నుంచి మిస్ ఇంగ్లాండ్ అయిన ఒక కంటెస్టెంట్ అర్ధాంతరంగా తప్పుకుంది ఈ పోటీల నుంచి. సో అక్కడ ఎందుకు తప్పుకుందనే విషయం పైన చర్చ జరిగినప్పుడు అక్కడ మిస్ వరల్డ్ వాళ్ళు, మిస్ వరల్డ్ పోటీ ఆర్గనైజర్స్ వాళ్ళందరూ కూడా ఈమె తప్పుకోవడానికి గల కారణాలు అక్కడ మెడికల్ ఎమర్జెన్సీ ఉండి వాళ్ళ అమ్మ హెల్త్ బాగాలేని కారణంగా తప్పుకుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు అంతా బాగానే ఉంది. సో ఆ కంటెస్టెంట్ గురించి పెద్దగా చర్చ జరగలేదు. కానీ ఎప్పుడైతే ఈ కంటెస్టెంట్ ఇంగ్లాండ్ వెళ్ళిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఓ ఆసక్తికర చర్చలు చేసింది. అదే ఈరోజు చర్చ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. సో ఆమె చెప్పిన విషయాలు ఏంది, అసలు ఆమె అర్ధాంతరంగా తప్పుకోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి మన RQ మీడియాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మిస్ వరల్డ్ పోటీ నిర్వహణ పైన మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ తీవ్ర ఆరోపణలు. ధనిక పురుష స్పాన్సర్లను అలరించాలంటూ ఒత్తిడి చేశారంటూ మిల్లా సంచలన వ్యాఖ్యలు. ఈ ఆరోపణలపై Telangana ప్రభుత్వం త్రిసభ్య కమిటీతో విచారణకు ఆదేశం. సీనియర్ ఐపీఎస్ అధికారులు శిఖా గోయల్, రేమా రాజేశ్వరి, సాయిశ్రీలతో ఒక కమిటీ. దేశ ప్రతిష్టకు సంబంధించిన అంశంగా పరిగణిస్తూ సీఎం ఆరా. సో హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీల నిర్వహణ తీరుపైన మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన తీవ్ర ఆరోపణలు కలకలం రేపాయి. ఈ వ్యవహారంపైన Telangana ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించి దేశ ప్రతిష్టతో ముడిపడి ఉన్న ఈ అంశాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తున్నట్టు తెలుస్తుంది. మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా హైదరాబాద్ వచ్చినప్పుడు కొందరు సంపన్న పురుష స్పాన్సర్లను అలరించాలంటూ తనపై తీవ్ర ఒత్తిడి తెచ్చారని మిల్లా మ్యాగీ ఆరోపించారు. ఈ ఆరోపణలు ఇంగ్లాండ్ మీడియాలో ప్రచురితమవడంతో వివాదం రాజుకుంది. మేము పోటీల కోసం వచ్చామో దేశం వచ్చామో అర్థం కాలేదు, ఇవేం పోటీలు అంటూ ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు కథనాలు వెలువడ్డాయి. Telangana ఆతిథ్యం బాగుందని చెబుతూనే నిర్వాహకుల పనితీరుపైన అభ్యంతరాలు లేవనెత్తారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఆమె పోటీల నుంచి అర్ధాంతరంగా వైదొలిగి స్వదేశానికి వెళ్ళిపోయారు. సో ఈ ఆరోపణలను తీవ్రంగా తీసుకున్న మన Telangana ప్రభుత్వం వెంటనే ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. అందులో అధికారిని శిఖా గోయల్ మరియు ఐపీఎస్ అధికారిని రేమా రాజేశ్వరి, సైబరాబాద్ డీసీపీ సాయిశ్రీలతో కూడిన త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం కావడంతో ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఈ విచారణ పురోగతిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంది. విచారణలో భాగంగా మిస్ వరల్డ్ సంస్థ CEO Julia మెర్లీ, రాష్ట్ర పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ల నుంచి కూడా వివరాలు సేకరించారు.
అయితే ఈ విధంగా మిల్లా మ్యాగీ చేసిన వ్యాఖ్యలను మన Telangana ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అంటే Telangana ప్రభుత్వ ఆత్మగౌరవం మరియు Telangana ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి మన Telangana లో స్త్రీలని ఎంత గౌరవిస్తామో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. అటువంటి ఈ Telangana లో ఈరోజు ఆమె చేసిన వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి. మన దేశ ప్రతిష్టకు, రాష్ట్ర ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఈరోజు ఆమె చేసిన వ్యాఖ్యలు ఈరోజు నిలుస్తూ ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ త్రిసభ్య కమిటీ ఎవరైతే ఉన్నారో దీనిపైన ట్రాన్స్పరెంట్గా చర్యలు చేపట్టి అసలు ఇందుకు గల కారణాలు ఏంటివి, అసలు ఆమె కావాలని ఆరోపణలు చేసిందా, ఆమెతో పాటు ఎవరైనా చెప్పే ప్రయత్నం చేసిరా, సో ఆమెను మ్యానిపులేట్ చేసిరా అనే విషయాలపైన త్రిసభ్య కమిటీ ద్వారా ముందు జనాల ముందుకు తీసుకురావాలని చెప్పి మా RQ media ద్వారా కోరుతున్నాం. అదేవిధంగా ఈమెకు ఎంతోమంది కూడా నాయకులు ఆమెకు సపోర్ట్గా ఈరోజు మన Telangana ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈరోజు ఈ పార్టీలను పక్కన పెడితే ఇది Telangana కు సంబంధించిన ప్రజలకు సంబంధించిన ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య కాబట్టి, ఎందుకంటే ఆమె మాట్లాడే ప్రతి విషయం కూడా ఎందుకంటే ఈరోజు స్త్రీలను అగౌరవపరిచే విధంగా మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఇది Telangana ప్రభుత్వానికి సంబంధించిన విషయం కాదు, ఇది మన రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించినది, దేశ ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. కాబట్టి దీనిపైన విచారణ కమిటీ స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా విచారణ చేసి అసలు what is what అనేది క్లియర్గా ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పి మా RQ మీడియాలో కోరుతున్నాం.